కోవూరు నియోజకవర్గంలోని గుమ్మలదిబ్బ గ్రామంలో వైఎస్ఆర్సీపీ నాయకులతో కలిసి నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థి విజయసాయిరెడ్డి సతీమణి సునందా విజయసాయిరెడ్డి ప్రచార కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఏ ఇంటికి వెళ్లినా ప్రజల నుంచి అనూహ్యమైన స్పందన వస్తుందని, ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కరి ఇంట్లో అందుతున్నాయని, వైఎస్ఆర్సీపీకే తమ ఓటని ప్రతి ఒక్కరు చెప్పడం చాలా సంతోషంగా ఉందని ఆమె పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో దొడ్డంరెడ్డి నిరంజన్ బాబు రెడ్డి, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
తప్పకుండా ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డి గారికి, ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి గారికి 2 ఓట్లు ఉంటాయమ్మా. 2 ఓట్లు ఫ్యాన్ గుర్తుకే.
చాలా రెస్పాన్స్ చాలా బాగుంది. అందరూ ప్రతి ఒక్కరూ చాలా హ్యాపీగా మాకు అన్ని పథకాలు అందుతున్నాయని చెప్పారు. వాళ్ళ సంతోషాన్ని చూసి నాకు భలే హ్యాపీ అనిపించింది. ఈ ప్రసన్న నియోజకవర్గంలో ఆధ్వర్యంలో ఈ ప్రచారం జరుగుతుంది. ఇక్కడ ప్రజల సంతోషాన్ని చూసి నాకు చాలా ఆనందంగా అనిపిస్తుంది. ఒకరు ఇద్దరు కొంచెం ఇల్లు లేవు అన్నారు. వాళ్ళకు కూడా తప్పకుండా ప్రసన్న విజయసాయి రెడ్డి గారికి చెప్పి వాళ్ళకు కూడా మేము సాల్వ్ చేస్తాము. ఏదున్నా కానీ మీరు చెప్పుకోవచ్చు. విజయసాయి రెడ్డి ఊరికే నెల్లూరు వాసి, ఆయన తప్పకుండా మీకు ప్రతి ఒక్కటి నెరవేరుస్తారు. ప్రసన్న అన్న ఎట్లా మీకు ప్రజల్లో ఎట్లా ఉంటాడో అదే రకంగా విజయసాయి రెడ్డి కూడా ప్రజలతో ఉంటాడు, మమేకమై ఉంటారు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ప్రజల గుండెల్లో నిలిచిపోయారు. అదే రకంగా విజయసాయి రెడ్డి కూడా ప్రతి ఒక్కరు ప్రజల్లో గుండెల్లో నిలిచిపోవాలని నాకు కోరిక. తప్పకుండా అది నెరవేరుస్తారని నా నమ్మకం. ఫ్యాన్ గుర్తుకి ప్రసన్ననని విజయసాయి రెడ్డి గారిని ఎంపీ అభ్యర్థిగా గెలిపిస్తారని మీకు అందరికీ నమస్కారం.
ఇక్కడ రెస్పాన్స్ చాలా చాలా బాగుంది. అందరినీ కలిసి చాలా సంతోషంగా ఉంది మాకు. ప్రతి ఒక్కరూ ఎంత ఆప్యాయతని చూపిస్తున్నారంటే మాకు తట్టుకోలేకపోతున్నాం. చాలా హ్యాపీగా, చాలా ఆనందంగా ఉంది మాకు. అందరికీ పథకాలు చాలా బాగా అందుతున్నాయని, పెన్షన్లు అన్నీ సరిగా వస్తున్నాయని. ఇక్కడ ఎక్కువగా చేనేతకారులు ఉంటారు, వాళ్ళందరికీ కూడా డబ్బులు వస్తూ ఉన్నాయి, 24,000 వస్తుంది అని చెప్పి చాలా సంతోషంగా ఉన్నారు. అమ్మ ఇలాగా ఏ గవర్నమెంట్ మాకు చేయలేదు, జగనన్న వల్లనే మేము ఇంత బాగుపడి ఉన్నాము, ఇంత హ్యాపీగా ఉన్నాము, మాకు ఏ కష్టాలు లేకుండా ఉన్నాయి అని చెప్పి చాలా సంతోషంగా చెప్తున్నారు. మాకు అది విని ఇంకా ఆనందం ఎక్కువైపోతూ ఉంది. నాన్నగారు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు, ఇలాగా అందరం తిరిగి అందరికీ అన్నీ తెలుసుకుంటున్నాము అని చెప్పి. నెల్లూరిలో సొంత ఊరు అవ్వడం వల్ల వాళ్ళకి ఇంకా హ్యాపీగా ఉంది. 40 ఏళ్ల కళ ఇది. కల్వర్ట్ కూడా కట్టున్నాము ఇక్కడ. అందరూ దానివల్ల ఇంకా చాలా హ్యాపీగా ఉన్నారు. హైజీన్ పెరుగుతుంది అని చెప్పి ఇంకా చాలా హ్యాపీగా ఉన్నారు. వారికి ఎంపీ అభ్యర్థిగా, ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రసన్న కుమార్ రెడ్డి గారికి 2 ఓట్లు ఫ్యాన్ గుర్తుకే వేయాలి. జగనన్న గవర్నమెంట్ మళ్ళీ రావాలి.
విజయసాయిరెడ్డి గారు పార్లమెంట్కి పోటీ చేస్తూ ఉన్నారు. వారి సతీమణి గారు, అదేవిధంగా వాళ్ళ కుమార్తె ఇద్దరు కూడా కోవూరు పంచాయతీలోని గుమ్మల దెబ్బలో ప్రచారం చేస్తూ ఉన్నారు. ఎక్కడ పోయినా కూడా మాకు ఇక్కడ ఏ గవర్నమెంట్ అనేది లేకుండా మేము ఏ పార్టీ అనేది లేదు, ఏ కులం అనేది లేదు, ఏ మతం అనేది లేదు. మేము అర్హులై ఉంటే ప్రతి పథకం మాకు వస్తూ ఉంది. ముఖ్యంగా నేతన్న నేస్తం 24,000 రూపాయలు ప్రతి సంవత్సరం టెన్షన్గా వేస్తూ ఉన్నారు. కాకపోతే మాకు ఒకటే సమస్యగా ఉంది. గతంలో పెన్షన్లన్నీ మా ఇంటికి తీసుకొచ్చి ఇచ్చేవాళ్ళు. ఈరోజు చంద్రబాబు నాయుడు ఎలక్షన్ కమిషన్కి వేరే వాళ్ళ ద్వారా పిటిషన్ పెట్టించి ఈరోజు వాలంటీర్ వ్యవస్థని ఆపేసిన దానివల్ల మేము పెన్షన్లు తీసుకోవాలంటే చాలా ఇబ్బంది పడుతున్నాం. అయినా కూడా రేపు జగనన్న ఒకటే చెప్పారు, నేను మళ్ళీ మన ప్రభుత్వం వచ్చి ముఖ్యమంత్రి అయిన తర్వాత మొదటి సంతకం వాలంటీర్ వ్యవస్థ మీదే పెడతానని చెప్పి ఒక భరోసా ఇచ్చారు. కాబట్టి మేము ఈరోజు ఇబ్బందులు పడుతున్నా కూడా రేపు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అయిన తర్వాత వాలంటీర్ వ్యవస్థ ద్వారా మళ్ళీ మా ఇంటికే అన్ని పథకాలు వచ్చే విధంగా చేస్తున్నారు. కాబట్టి మేము తాత్కాలికంగా మాకు చంద్రబాబు మీద బాధ ఉన్నా ఈరోజు ధైర్యంగా కూడా మిమ్మల్ని చూస్తున్నాము. కాబట్టి అమ్మా మేము విజయసాయి రెడ్డి గారికి, ప్రసన్న కుమార్ గారికి ఇద్దరు కూడా ఫ్యాన్ గుర్తు మీద వేసి గెలిపిస్తామమ్మా అని చెప్పి ప్రతి ఇంటికి పోయినా ప్రతి మహిళ, ప్రతి వృద్ధుడు, ప్రతి ఒక్కరు చెప్తా ఉన్నారు. కాబట్టి ఈరోజు చంద్రబాబు నాయుడు చేసే మోసాలన్నీ కూడా గమనించుకో ఉన్నారు. 2014లో ఏ ఏ వాగ్దానాలు చేసి ఒక్కటి కూడా పూర్తి చేయలేదో జగన్మోహన్ రెడ్డి గారు 2019లో చెప్పిన వాగ్దానాలన్నీ కూడా పూర్తి చేశారనే ఒక ధైర్యంతో వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కోవూరు నియోజకవర్గంలో ఎంపీ అభ్యర్థిగా విజయసాయిరెడ్డి గారికి అత్యధిక మెజార్టీ వసతి కూడా తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఎంత కోటేశ్వర్లు వచ్చినా నిత్యం ప్రజల్లో ఉండే ప్రసన్న కుమార్ గారిని తప్పకుండా గెలిపిస్తారని కూడా తెలియజేసుకుంటాం.